శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్ను ఇష్టపడి నీ నుంచి దూరమైన వ్యక్తి పరిస్థితి ఎలా ఉందో, తను నుంచి నీకు ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుందో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి ఎప్పుడో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఏం ఆలోచిస్తున్నాడంటే, మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్రేమ విలువ అనేది తెలిసింది. అలానే మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళు గుర్తించారు. మీ మీద వాళ్ళకి చాలా ఫీలింగ్స్, ప్రేమ ఇవన్నీ కూడా మొదలయ్యాయి. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా భావిస్తున్నారు. అలానే ఎంతో తొందరగా వీలైతే అంత త్వరగా మీతో కమ్యూనికేషన్ చేయాలని, అంటే మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలని, ఎలా అయినా సరే మీతో మాట్లాడాలి. అలాగే మీరు ఇచ్చినంత ప్రేమను తిరిగి వాళ్ళు మీకు ఇవ్వాలని అంటే, వాళ్ళు మీరు అంటే మీ నుంచి వాళ్ళు ఎంత ప్రేమనైతే తీసుకున్నారో అంతే ప్రేమని మీకు తిరిగి ఇవ్వాలని మీ నుంచి మెసేజ్ కానీ లేదంటే కాల్ కానీ వస్తుందా లేదా, లేకుంటే నేనే మెసేజ్ చేయనా కాల్ చేయనా అని చాలా దీర్ఘంగా అయితే ఆలోచిస్తున్నారు. మీరు మీతో ఉన్నప్పుడు వాళ్ళకి మీ విలువ తెలియకపోవచ్చు. ఇప్పుడైతే వాళ్ళు మీ విలువనైతే తెలుసుకొని మీ ప్రేమను గుర్తు చేసుకుని మీ ప్రేమను ఎంత విలువనివ్వాలనుకుంటున్నారో, అలానే మీ మీద చాలా పొసెసింగ్గా కూడా ఉన్నారు. మీరు ఎవరితోనైనా మాట్లాడినా వాళ్ళతో చూడలేకపోతున్నారు. అలాగే మీ లైఫ్లో ఇంకెవరు వచ్చినా సరే, మీరు ఇంకా వాళ్ళతో సంతోషంగా ఉన్నా సరే, నేను లేకపోయినా కానీ నా పర్సన్ ఇంత సంతోషంగా ఉన్నారని వాళ్ళు చాలా జలసీగా ఫీల్ అవుతున్నారు బిడ్డ. అలానే నా పర్సన్ నాకు మాత్రమే సొంతం అన్న ధ్యాసలో కూడా ఉన్నారు. అలానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీతో మాట్లాడాలి. మీ దూరాన్ని మాట్లాడుకోవడానికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళైతే అసలు అనుకోలేదన్నమాట.
మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఏది రావడం లేదు, సైలెంట్గా అయిపోతారని చెప్పి వాళ్ళు అస్సలు అనుకోలేదు. వాళ్ళు మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా సరే వాళ్ళని మీరు అప్రోచ్ అవుతూనే ఉంటారని వాళ్ళైతే అనుకున్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వాళ్ళకి చాలా బాధాకరంగా అయితే ఉంది బిడ్డ. అలానే ఇది జనరల్ రీడింగ్, అందరికీ సంబంధించిందే కాబట్టి కొంతమందికి కనెక్ట్ అవుతుంది, కొంతమందికి కనెక్ట్ కాదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరైతే మీ పర్సన్ మీ నుంచి దూరం అయిపోయారో ఇప్పటికైనా వారి లైఫ్లో చాలా బాధల్లో అయితే ఉన్నారు. మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. పగలంతా వాళ్ళు ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నా సరే మధ్యలో ఖాళీ సమయంలో ఖచ్చితంగా మీ నుంచి మెసేజ్ వస్తుంది. మీరే కాల్ చేస్తారు, మీరే మాట్లాడతారు. లేకుంటే వాళ్ళే మీకు ఫోన్ చేయాలి అంటే చాలా చాలా ఆలోచిస్తారు. ఒక వెయిటింగ్లో ఉన్నారనమాట. అలానే మీ మీద వాళ్ళకి ప్రేమను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు బిడ్డ. అలానే మీ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ప్రేమ కానీ, ప్రయారిటీ కానీ వాళ్ళకి అందకపోవడం వల్ల వాళ్ళు ఈ సిచ్యువేషన్ని చాలా బాధాకరంగా, చాలా బరువుగా ఫీల్ అవుతున్నారు. ఎలా అంటే ఒకేసారి ఎంత బాధ ఏంట్రా స్వామి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అసలు ఊహించుకోలేదన్నమాట. మీరు వాళ్ళ విషయంలో ఈ సిచ్యువేషన్లో ఇలా బిహేవ్ చేస్తారని వాళ్ళు అస్సలు అనుకోలేదు. సో నేనైతే దూరం పెట్టిన కదా, నా పర్సన్ నాకు కాల్ చేస్తుంది, మెసేజ్ పెడుతుంది, నా పైన ఇంపార్టెన్స్ చూపిస్తుంది, నాకే ప్రయారిటీ ఇస్తుందని ఎన్నో అనుకున్నారు. సడన్గా మీరు వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించడం ఇవన్నీ కూడా తగ్గించేశారంటే మీ మనసులో లేదని కాదు, ఇప్పటికీ నేనే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించాలని, నేనే ప్రేమను పెంచాలని, నేనే తగ్గాలా అని ఇవన్నీ కూడా ఆలోచించి మీ సెల్ఫ్ కేర్ పైన కొంతమంది కాన్సన్ట్రేషన్ చేశారు. కొంతమంది ఏంటంటే ఎలా అయినా సరే ఇంకా ఓపిక లేదు, నా పర్సన్ నుంచి మెసేజ్ రావాలి, కావాలి, కాల్ కావాలని ఇలా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి అక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్, ఇక్కడ మీ సిచ్యువేషన్ ఎలా ఉందో అలానే ఉంది. ఖచ్చితంగా వాళ్ళైతే మీరు ఎంత ప్రేమనిచ్చారో అంత ప్రేమను మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. అలానే మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ అయితే ఉంది. నిజం చెప్పాలంటే ఈ ఫీలింగ్స్ ఫిజికల్ ఫీలింగ్స్ కానీ, లేదంటే మీరిచ్చిన ప్రేమ కానీ తిరిగి మీకు ఇవ్వాలని కానీ ఇలాంటి ఆలోచనలు అయితే వాళ్ళలో చాలా ఉన్నాయి బిడ్డ. అలానే మీ మీద చాలా పొసెసింగ్ కూడా వస్తుంది. ఈ వ్యక్తి నాది, నాకు మాత్రమే సొంతం, వేరే వాళ్ళతో ఉంటుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా ఉంటాడు, ఎలా మాట్లాడతాడు అని ఇలాంటి ఆలోచనలతో అయితే ఉన్నారు బిడ్డ. అలానే చాలా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ప్రేమనంతా గొడవలో మనసులో పెట్టుకుని ఇప్పటికైతే మీకు చూపించకుండా చాలా వెయిట్ చేస్తున్నారు. సో ఇలా వెయిట్ చేయడం వాళ్ళకి చాలా బాధగా, బరువుగా ఉంది. అయినా సరే ఆ బరువును, బాధ్యతను మోస్తూ అలానే మొండిగా ఉంటున్నారు. కానీ ఎంత కంట్రోల్గా ఉన్నా సరే వాళ్ళకైతే ఒక్కొక్కసారి సిచ్యువేషన్ అది చేంజ్ అవుతూ ఉంటుంది కదా. ఎంత మిమ్మల్ని మర్చిపోవాలని ట్రై చేసినా సరే మర్చిపోలేక చాలా గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా సరే నేను దగ్గర అవ్వాలి, ఇప్పుడైనా నా పర్సన్ గురించి ఆలోచించకూడదని ఎంతలా అనుకున్నా సరే వేరే పనిలో బిజీగా ఉండి పగలంతా కూడా వాడి పనిలో బిజీగా ఉన్నా సరే రాత్రి అయ్యేసరికి ఏంటంటే ఆటోమేటిక్గా మీరు చూపించిన ప్రేమ, మీ ఆలోచనలు మీ ఇద్దరూ కలిసి తిరిగిన ప్రదేశాలు ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉన్నాయి బిడ్డ. అసలు నిద్ర లేకుండా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళైతే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఈ సిచ్యువేషన్ అంతా కూడా ఇదంతా ఎండ్ చేసేసి నా పర్సన్ దగ్గరికి వెళ్దాము, నేనే పర్సన్తో మాట్లాడదాము అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆలోచనలోనే ఉన్నారు, కానీ నెక్స్ట్ స్టెప్ అయితే ఏమీ కూడా తీసుకోవడం లేదు. కానీ వాళ్ళ నుంచి ఖచ్చితంగా మీకు ఒక మంచి న్యూస్ అయితే, అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ న్యూస్ అయితే రాబోతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి ఆ పర్సన్ అయితే వస్తారు. వాళ్ళ ప్రేమను మీకు తిరిగిస్తారు. అలాగే వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఎంత ఉందో అది చూపించాలనుకుంటున్నారు. కొంచెం సమయం అయితే ఉంది. ఇదైతే అందరికీ రీజనల్ కాకపోవచ్చు, కొంతమంది రీజనల్ అవుతుంది. ఆల్రెడీ కొంతమంది అయితే ఈ బాధంతా తట్టుకోలేక మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చి ఉండవచ్చని మీ మధ్య సంభాషణ కూడా జరిగి ఉండవచ్చు. అలానే మేము వాళ్ళ మనసులో వాళ్ళ ప్రేమ ఎంత ఉందో చెప్పి ఉండవచ్చు. కొంతమందికి అయితే ఇంకా జరుగుతుంది, ఇంకొంతమందికి టైం పడుతుంది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడకుండా మీకు దూరంగా ఉండడం పరిస్థితి అయితే అక్కడ ఏమీ కూడా సంతోషంగా లేదు. సో మీరు అనుకోవచ్చు, మా పర్సన్ చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, మాతో మాట్లాడకపోయినా అని అనుకోవచ్చు. కానీ వాళ్ళైతే ఏమాత్రం కూడా సంతోషంగా లేరు. మీ మీద పొసెసివ్గా ఉన్నారు. మీరు నాకే సొంతం, నా గురించి ఆలోచించాలన్న మైండ్ సెట్లో వాళ్ళు ఉన్నారు. మీతో మాట్లాడాలని చాలా చాలా ఆలోచనతో ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ పరిస్థితి ఇలానే చాలా పొసెసింగ్గానే చాలా బాధగా ఉందన్నమాట. నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడాలని, మీతో ఆలోచిస్తున్నారని, అదే త్వరలో మంచి గుడ్ న్యూస్ రాబోతుందని మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది అందరికీ సంబంధించింది కాబట్టి రీజనల్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అలాగే మీ లైఫ్లో అంతా మంచి జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఆ సాయినాథుని దయ వల్ల మీ లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.